అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పదవ వర్ధంతి కార్యక్రమం పెన్షనర్స్ నాయకులు సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం పెన్షనర్స్ భవనంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ రక్షణ రంగాన్ని అగ్రపథంలో నిలిపిన మహోన్నత వ్యక్తి, రాష్ట్రపతి పదవికే వన్నె తెచ్చిన మహనీయులు, ప్రజలు మెచ్చిన రాష్ట్రపతి, భారత్ను అణుదేశంగా మార్చిన మిస్సైల్ మ్యాన్, తన ప్రసంగాల ద్వారా యువతలో స్ఫూర్తి నింపిన మహనీయుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. నేడు వారి వర్ధంతి సందర్భంగా దేశానికి వారందించిన సేవలను ఘనంగా స్మరించుకుందాము అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, షైక్షావళి, నారాయణరెడ్డి, గోవిందప్ప, నారాయణశెట్టి, సామ్యూల్, దేవదాస్ మొదలగువారు పాల్గొన్నారు.